మన పూర్వీకులు గుడికి వెళ్లినప్పుడు దర్శనం అయ్యాక గుడి నుండి బయటకు వచ్చే ముందు గుడి మండపంలో కాని ప్రాకారం లోపల కాని కొంతసేపు కూర్చుని ఒక చిన్న ప్రార్థన చేసేవారు. అనాయాసేన మరణం వినాధైన్యేన జీవనం దేహంతే తవ సాన్నిధ్యం దేహిమే పరమేశ్వరం. మీరు గుడిలోనికి వెళ్ళినప్పుడు దేవుని ముందు నిల్చుని మీ రెండు చేతులను జోడించి కళ్ళు తెరిచి ప్రశాంతమైన మనసుతో దర్శనం చేసుకోండి. దర్శనమయ్యి గుడి బయటకు వచ్చాక గుడి మండపంలో కూర్చుని కళ్ళు మూసుకుని అప్పుడు మళ్లీ భగవంతుని రూపాన్ని గుర్తుకు తెచ్చుకుని ఆయనను ఈ క్రింది విధముగా అడగండి. అనాయాసేన మరణం, నాకు నొప్పిలేక బాధ కాని లేక మరణాన్ని ప్రసాదించు. వినాధైన్యేన జీవనం, నాకు ఎవరిమీద ఆధారపడకుండా, నేను జీవితంలో ఎవరి ముందు తల వంచకుండా, ఎవరినీ నొప్పించకుండా, నేను ఎవరి వద్ద చులకన కాకుండా ఉండే జీవితాన్ని ప్రసాదించు. దేహంతే తవ సాన్నిధ్యం, మృత్యువు నా వద్దకు వచ్చినప్పుడు నేను నిన్ను దర్శించుకునే విధంగా దీవించు. దేహిమే పరమేశ్వర, ఓ పరమేశ్వర, నాకు ఈ క్రింది మూడు వరములను ప్రసాదించమని నిన్ను ప్రార్థిస్తున్నాను. అనుక్షణం నీ ప్రార్థనలోనే గడిపే విధంగా అనుగ్రహించు. నీ ప్రార్థనతో నన్ను ఉత్తమమైన మార్గంలోకి తీసుకువెళ్ళు. ఎప్పుడూ కూడా నేను నిన్ను నాకు కాని నా బిడ్డలకు కాని సంపదలు కాని పేరు ప్రఖ్యాతలు కాని ఇవ్వమని అడగను. కాని నాకు నీవు ఉత్తమమైన నీ సాన్నిధ్యాన్ని అనుగ్రహించు. నాకు ఎప్పుడూ కూడా నీవు సదా అండగా ఉండి నన్ను ఉత్తమమైన మార్గంలో నడిపించు. ఇలా మీరు ఎప్పుడు గుడికి వెళ్ళినా ఇప్పుడు చెప్పిన విషయాలను గుర్తుంచుకుని ప్రార్థించి ప్రవర్తిస్తే మనకు ఏమి కావాలో అన్నీ కూడా మనం అడగకుండానే ఆయనే ప్రసాదిస్తాడని మరువకండి. ఓం నమః శివాయ.